చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటినగరం మండలం అన్నూరు గ్రామంలో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సమీక్ష సమావేశం జరిగింది. ఈ సమావేశాన్ని నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దెయ్యాల రమేష్ బాబు అధ్యక్షతన నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా 6 మండలాల అధ్యక్షులు, కమిటీ సభ్యులతో పార్టీలోకి యువతను, సీనియర్ నాయకులను సమావేశానికి ఆహ్వానించారు. కార్యక్రమంలో చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దొడ్డిరెడ్డి రాంభూపాల్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు పోటుగారి భాస్కర్లకు ఘనంగా స్వాగతం పలికారు. కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిలుపునిచ్చారు. పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మ నాయకత్వం ఎంతో పటిష్టంగా ఉందని, ప్రతి అధ్యక్షులు గ్రామాలకు వెళ్లి కాంగ్రెస్ పార్టీ చరిత్రను వివరించాలని తెలిపారు. కార్యక్రమంలో బీసీసీఎల్ అధ్యక్షులు ఖన్నన్, మండల అధ్యక్షులు గౌతమ్, యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ నరసింహులు, చెంగారెడ్డి, కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షులు సుబ్బు, మాజీ మండల పార్టీ అధ్యక్షులు దినాకర్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
జీడీ నెల్లూరులోనే కాదు, చిత్తూరు డిస్టిక్లో కూడా మామిడి రైతుల గురించి పోరాడిన వాళ్ళు ఎవరు లేరు సార్. ఓన్లీ కాంగ్రెస్ పార్టీ సమక్షంలో మేము మా శక్తి మేరకు పోరాడాము, కానీ మాకు తృప్తినివ్వలేదు. ఎందుకంటే కనీసం వాళ్ళకి మద్దతు ధర 5 రూపాయలు, 4 రూపాయలు, 3 రూపాయలు చెప్పి ఈరోజు భయంకరంగా వాళ్ళు హింస పెడతారు కార్యక్రమాలు. ఎందుకంటే ఈ గవర్నమెంట్ కూడా ఆ ఫ్యాక్టరీ యాజమాన్యాలతో టైఅప్ అయిపోయింది. కలెక్టర్ వారికి కూడా చాలా వరకు మనకు సహాయం చేసినప్పటికీ కూడా ఆయన వల్ల కూడా కాలేని పరిస్థితి. ఎందుకంటే లోపల లోపల వీళ్ళందరూ కుమ్ముక్కైపోయి కనీసం రైతులకు న్యాయం చేయని పరిస్థితి వచ్చింది. రైతులు బయట వచ్చి అడగలేని పరిస్థితుల్లో పాప బాధల్లో ఉన్నారు. మీరందరూ సహకరిస్తే జీడీ నెల్లూరులో Jain sugar mango juice factory వద్ద ఒక పెద్ద రైతుల సభ ఒకటి పెట్టి రైతుల సమక్షంలో గిట్టుబాటు ధర కనీసం మనం పోరాడి 1 రూపాయి 2 రూపాయలు వాళ్ళకి అధికంగా ఇప్పించే కార్యక్రమాలు మనం చేస్తే కనీసం మనం ఈ పార్టీలో ఉన్నదానికి మన మనసాక్షి కూడా ఒక తృప్తి అనేది ఉంటుందని నాకు ఒక పర్సనల్గా మిమ్మల్ని అడుక్కుంటున్నాను. మీ రైతులందరూ కూడా నేను చెప్తాము, ఒకరోజు మీటింగ్లా పెట్టుకొని ఒక 500 మంది రైతులతో మనం పోరాడదాము. అందరూ యజమానులను తీసుకొచ్చి కూర్చొని పెట్టి, కలెక్టర్ గారిని కూడా తీసుకొచ్చి కూర్చొని పెట్టి ఆ మామిడి రైతులకి ఆ మామిడికాయల మీద గిట్టుబాటుగా ధర కనుక మనం ఇప్పిస్తే చాలా సంతోషమని మిమ్మల్ని అందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాను. చివరిగా పత్రికా సోదరులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. నన్ను మీరు పూర్తిగా క్షమించాలి, ఎందుకంటే మా పార్టీ ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న పార్టీ. ఎందుకంటే ఒక్కసారి కూలిపోయి ఇప్పుడిప్పుడు మేము స్టెప్ బై స్టెప్ ఎదుగుతున్నాము. మీరు మాకు
బెంగళూరులోని మహదేవపుర అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఒక 6 నెలల పాటు కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి అక్కడ ఏ విధంగా దొంగ ఓట్లను నమోదు చేసి అక్కడ ఎంపీగా నిలబడిన వ్యక్తిని గెలిపించారో సవివరంగా మనకి తెలియజేయడం అనేది.
అన్నూరు అన్నూరు ఇక్కడే మన రిసార్ట్లో అన్నూరు రిసార్ట్లో ఉన్నాం. అన్నూరు రిసార్ట్లో.
5 రకాల దొంగ ఓట్లను నమోదు చేశారు. మొత్తంగా నమోదైన దొంగ ఓట్లు 1,02,050 దొంగ ఓట్లను మహదేవపుర అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో నమోదు చేశారు. దీనిలో దొంగ ఓటర్లు అంటే ఫేక్ ఓటర్స్ వీళ్ళ సంఖ్య 11,965.
దొంగ అడ్రస్తో నమోదైన ఓటర్లు, ఫేక్ అడ్రస్సెస్తో నమోదైన ఓటర్లు అక్షరాల 40,009 మంది ఓటర్లు. ఒకే అడ్రస్తో నమోదైన ఓటర్లు అంటే ఒక ఇల్లు ఉంటే ఆ ఇంట్లో 100 మంది, అది సింగిల్ బెడ్రూమ్ హౌస్ అయి ఉంటుంది, దానిలో 100 మంది నమోదై ఉన్నారు. ఈ సంఖ్య 10,452. అసలు ఫోటో ఐడెంటిఫికేషన్ లేని ఓటర్లు, వాళ్ళని ఐడెంటిఫై చేయలేం ఫోటోతో, అంటే సైజ్ చిన్నది చేసేసి మొహం కనిపించకుండా ఈ విధంగా చేసిన ఓటర్ల సంఖ్య 4,032 ఓటర్లు, 132 ఓటర్లు. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఫామ్ 6 అని కొత్తగా ఓటర్లు నమోదు చేసుకోవాల్సిన సమయంలో ఆ ఫామ్ని ఫిలప్ చేసి ఎలక్షన్ కమిషన్కి అందజేస్తే కొత్త ఓటర్లు నమోదు చేసేదానికి ఈ ఫామ్ 6 పనికొస్తుంది. ఈ ఫామ్ 6 మీద 33,692 ఓట్లను నమోదు చేశారు. దానిలో దాదాపుగా అందరూ 60 ఏళ్ల నుంచి 90 ఏళ్ల మధ్య ఉండేవాళ్లే, ఎవరు కొత్త ఓటర్లు లేరు దానిలో. ఇది జాతీయ రాజకీయాలని మరోవైపుకు మార్చిన ఒక పెద్ద ఓట్ల కుంభకోణం.
పరిస్థితి ఉంది కాబట్టి ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలమ్మ గారి ఆదేశాల ప్రకారం ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీ చేసుకుని వస్తున్నారు. సో వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా రాబోయే రోజుల్లో చిత్తూరు జిల్లా ఎస్ఎస్ఎల్ చైర్మన్ కాబోతున్నారు కన్నమ్మ గారు, సీనియర్ నాయకులు, వారికి ప్రత్యేక కృతజ్ఞతలు మా కోరిక మన్నించి మాకు వచ్చిన దానికి. అదేవిధంగా ఇక్కడ హాజరైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే మీరందరూ కూడా ఈ స్టేజ్ మీద కూర్చోవాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఈడ మనకు పరిస్థితులు బాగాలేదు కాబట్టి ప్లేస్ తక్కువ ఉంది, వచ్చిన జనాలు తక్కువ కాబట్టి మీరందరూ అక్కడ ఉండాలి, అంతే, ఇంకేం తేడా లేదు. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక రెండు మంచి మాటలు మాట్లాడుకోవాలనుకుంటే, ముఖ్యంగా రైతులకి, పేదలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, బడుగు బలహీన వర్గాలకి అందరికీ కూడా ఒక మంచి చేసే పార్టీ ఏదైనా ఉందంటే ఈ యావత్ భారతదేశంలోనే ఒక కాంగ్రెస్ పార్టీ అని మాత్రం నేను గాఢంగా నమ్ముతున్నాను. ఎందుకంటే మన పురాతన కాలం నుంచి కూడా చూస్తూ వస్తున్నాము, ఏ ప్రాంతీయ పార్టీ వచ్చినా ఏ పార్టీ వచ్చినా కూడా ఏదో తాత్కాలికంగా ఏదో ఊరిక సంక్షేమ పథకాలు ఏదో నాలుగు ఇచ్చేసి వెళ్ళిపోయే పరిస్థితి చూస్తున్నాము. అయితే ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే దీర్ఘకాలికంగా సుదీర్ఘంగా పేద ప్రజల కోసము, ముఖ్యంగా రైతుల సంక్షేమం కోసము, బడుగు బలహీన వర్గం కోసము నిరంతరం కృషి చేస్తూ ఈరోజు రాహుల్ గాంధీ గారు తపన చూస్తుంటే నిజంగానే కూడా మనందరూ ఆలోచించాలి. చూడండి, నేటి పరిస్థితుల్లో ప్రతి రాష్ట్రంలో కూడా రకరకాల దోపిడీలు, రకరకాల గొడవలు, రకరకాల ఈర్ష్యాద్వేషాలు, పగలు ప్రతీకారాలతో రాజకీయాలు చేస్తున్నారు. మనం చూస్తున్నాం, ఎప్పుడూ లేదు ఇటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇది ఇలాగే కొనసాగితే రాబోయే రోజుల్లో మన మనుగడ కూడా రాజకీయ మనుగడ ఉండదు. అసలు పేద ప్రజలకు అసలు ఎటువంటి సదుపాయాలు లేని పరిస్థితి రాబోతుంది అన్నటువంటి భయం నాకైతే ఉంది. ఇవాళ మొన్న మనం చూసాము, మామిడి రైతులు వారి యొక్క ఆవేదన నిజంగానే పెద్ద ఆయన ఉన్నారు జయచంద్రరాజు గారు, వారు సీనియర్ లీడర్లు, వారు కూడా వచ్చారు. జ్యూస్ ఫ్యాక్టరీల దగ్గరకు పోయి మేమందరూ కాంగ్రెస్ పార్టీ తరఫున నిరసనలు కూడా చేశాము. కనీసం గిట్టుబాటు ధర కూడా కల్పించలేని పరిస్థితిలో ఈ గవర్నమెంట్ ఉంది. కనీసం గవర్నమెంట్ చెప్పినటువంటి 12 రూపాయలు గిట్టుబాటు ధరను కూడా ఇప్పించలేని దౌర్భాగ్య స్థితిలో వచ్చిందంటే మీరు ఒకసారి ఆలోచించండి. అదే కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఉండి ఉంటున్నట్లయితే 12 రూపాయలు కాదు, దగ్గర దగ్గర 20 రూపాయల వరకు కూడా రైతులకు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తుంటుందని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ స్వార్థ రాజకీయాలు చేస్తున్నారు. కానీ 10 మందికి సేవ చేద్దాము, పేద పేద బడుగు బలహీన వర్గాలకి మనం పని చేద్దాము, ఒక మంచి సంక్షేమాన్ని ఇద్దామనేటువంటి ప్రభుత్వాలు అయితే ఈ మధ్య రావట్లేదు. కాబట్టి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. కొత్తగా వచ్చిన ఎన్నికైనటువంటి మండలాధ్యక్షులకు నేను ప్రత్యేకంగా ఏం చెప్తున్నానంటే, దయచేసి మీరు ఒకరే మీటింగ్లకు రావడం కాదు, మీ ద్వారా కమిటీలు వేసుకున్నారు. ఒక కమిటీలు 10 మంది వేసినారు. 10 మందిని మీరు 5 మందిని కూడా తీసుకురాకపోతే మీరు మండలాధ్యక్షులకు కూడా వేస్ట్.
కలిసిమెలిసి పనిచేస్తేనే కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చెందుతుందనేసి ఒక నమ్మకంతో మీ పేర్లు మాకు ఇచ్చి ఉంటారు. మీరు పదవులు తీసుకున్న తర్వాత గమ్మునే ఉంటే మాత్రం మీరు నిజంగా మిమ్మల్ని మీరే అవమానపరుచుకున్నట్టు, మీ ఆత్మసాక్షికి మీరే అన్యాయం చేసినట్టు అనేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. నేను మాట్లాడే మాట కొంచెం కఠినంగా కూడా ఉండొచ్చు, కానీ ఈ కఠినంగా అనుకోకూడదండి, బాధ్యతగా తీసుకోండి. నేను కూడా మండల కాంగ్రెస్ అధ్యక్షుడి నుంచి వచ్చిన కాబట్టి మనం ఎప్పుడైతే ప్రజల్లో కనిపిస్తూ ఉంటామో అప్పుడే మనం నాయకుడిగా చలామణి అవుతాము ఈ ప్రజాస్వామ్యంలో. అది గుర్తుపెట్టుకోండి ప్రతి మండల అధ్యక్షుడు. ఇంకొక విషయం, రాబోయే 29 ఎన్నికలు కావచ్చు, కానీ మనం ఎప్పుడు ఏం జరుగుతుందో దేశంలో చెప్పలేం. ఇప్పుడున్నటువంటి పరిస్థితి, రాజకీయ పరిస్థితులన్నీ కూడా కేంద్రంలో మారుతా వస్తూ ఉన్నాయి. బీహార్ ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి. బీహార్ ఎలక్షన్స్ కూడా అక్కడ ప్రధానమంత్రిగా మోడీ గారు ఉండాలనా లేదా అని డిసైడ్ చేసేది కూడా 29 వరకు ఉంటాడా లేదా డిసైడ్ చేసేది కూడా బీహార్ ఎన్నికలే. కాబట్టి అక్కడ ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయో తెలియదు. ఎందుకంటే ఇది గోడ మీద పిల్లిలాగానే ఇప్పుడు ఉండే పరిస్థితి. మన chandrababu naidu గారు కానీ నిజంగా కానీ ఫైట్ చేస్తే మోడీ మీద pwankalyan గారు నిజంగా ప్రశ్నిస్తే మోడీని ఖచ్చితంగా మద్దతును ఉపసంహరించుకునే పరిస్థితి వస్తుంది. మనమే నీతి నిజాయితీగా అయితే మద్దతు ఉపసంహరించుకోవాలా, ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన మాట తప్పినారు కాబట్టి. అయ్యా మా రాష్ట్రానికి అన్యాయం చేశారు మీరు, మళ్ళీ కూడా మమ్మల్ని వాడుకొని అన్యాయం చేస్తున్నారని వీళ్ళు కానీ ప్రశ్నిస్తే ఎప్పుడు ప్రభుత్వం పడిపోతుందో తెలియదు. మళ్ళీ మన రాహుల్ గాంధీ గారిని గద్దె ఎక్కించేదానికి యావత్ భారతదేశం కూడా ఎదురు చూస్తూ ఉంది. దీన్ని మనం క్యాష్ చేసుకుందాం కాంగ్రెస్ పార్టీలకు మనకి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కొన్ని అనివార్య పరిస్థితుల్లో ఒక సెంటిమెంటల్గా మనం అందరూ కూడా మోసపోయినాం. సెంటిమెంటల్గా కాంగ్రెస్ పార్టీ మోసపోయింది. జగన్మోహన్ రెడ్డి సెంటిమెంట్ని కాంగ్రెస్ పార్టీ సెంటిమెంట్ టోటల్గా ఆయన ఖాతాలో వేసుకునేసాడు. ఇది నిజం కాదా? కాబట్టి మనం మళ్ళీ ఈ సెంటిమెంట్ నుంచి మళ్ళీ ప్రజలు కూడా మోసపోయినారు, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. ఆ కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఒక అదృష్టం ఏంటంటే అదే రాజశేఖర రెడ్డి, అదే సెంటిమెంటల్, అదే లెజెండరీ లీడర్, ఆయన తన షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు కాబట్టి యావత్ వైసీపీ క్యాడర్.